హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కోల్కతాలో ఒక డాక్టర్ పైన అలాగ చేశారు కదా, మీ మాటల రూపంలో ఇక్కడ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే ఈ వీడియో ద్వారా నేనైతే అందరికీ ఒక చిన్న మెసేజ్ ఇద్దామనుకుంటున్నాను. మరి నేను చెప్పే మ్యాటర్ విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అని కూడా ప్లీజ్ ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే దేశంలో అందరూ ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు కదా. ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, అలాగే పెళ్లి వయసుకు వచ్చిన ఆడపిల్లలు కూడా ఉండి ఉంటారు. కొంతమంది పిల్లలు కూడా ఎక్కడెక్కడో విదేశాలలో చదువుకుంటూ ఉంటారు కదా. సో పిల్లలందరికీ కూడా జాగ్రత్తలు చెప్పవలసింది ఒక్క పేరెంట్స్దే అనమాట బాధ్యత. తల్లిదండ్రులపైన బాధ్యత అనేది ఉంటుందండి. చాలా వరకు మనం పిల్లలకి స్టార్టింగ్ నుంచి ఏదైతే నేర్పిస్తామో వాళ్ళకి ఎండింగ్ వరకు కూడా అయ్యే అలవాట్లు ఉంటాయి. సో ఏదేమైనా సరే ఒక డాక్టర్ని అలా చేశారంటే చాలా ఘోరమైనది కదా. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలండి. ఆమె ఎంత బాధని అనుభవించిందో అంతకు రెట్టింపుగా అతను కూడా బాధ అనేది అనుభవించాలి. అనుభవించిన తర్వాతే తనని కూడా చంపేయాలి. నేనైతే ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఉరిదీసి కఠినంగా శిక్షించాలని నేనైతే కోరుకుంటున్నానండి. మరి మీరు ఎలా కోరుకుంటున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్లలకి ఇంట్లో అన్నీ నేర్పించండి. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి. అలాగే తల్లిదండ్రుల దగ్గర మీ పిల్లలు మీ దగ్గర అన్ని విషయాలు షేర్ చేసుకోకపోతే ఇంకెవరి దగ్గర షేర్ చేసుకుంటారండి? ప్రతిదీ కూడా వాళ్ళకి నేర్పించవలసిన బాధ్యత మీదే, తల్లిదండ్రులదే నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకోటి ఏంటంటే కొంతమంది తల్లిదండ్రులు కూడా తప్పు చేస్తున్నారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ, జాబ్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళంతటా వాళ్ళు ఇంటికి ఈవినింగ్ రావడము, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం, అలాగే ఇంట్లో ఉండే మదరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏదో ఒక బిజినెస్ చేసుకోవడం, ఆ బిజినెస్లో బిజీగా ఉండిపోవడం, పిల్లల్ని పట్టించుకోకపోవడం, వాళ్ళు చెప్పేది కూడా కొంతమంది తల్లిదండ్రులు అయితే అస్సలు వినరండి. ప్రతిరోజు చెప్తూనే ఉంటుంది, ఇది ఇలానే మాట్లాడుతుందిలే అనేసి కొంతమంది సింపుల్గా పిల్లల మాటలు తీసేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ప్లీజ్ మీరు ఒక్కరోజు పనే కానీ మీ పిల్లలని మీరు ఎంతో కష్టపడి 9 నెలలు కడుపులో మోసి కానీ ఎన్నో పురిటి నొప్పి బాధల్ని పడి మీ పిల్లల్ని మీరు కన్న తర్వాత వాళ్ళని ఒక మంచి మార్గంలో నడిపించవలసిన బాధ్యత తల్లిదండ్రులదే కదండి. ఒక తల్లిదే కాదు, తండ్రిది కూడా ఖచ్చితంగా బాధ్యత అనేది అయితే ఉండాలి, ఉంటుంది కూడా అండి. ప్రతి ఒక్కరూ కూడా చాలామంది అమ్మాయిలు ఏంటంటే కాలేజ్కి వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళ మమ్మీ ఏదో ఒక పని ఇంట్లో వర్క్ కానీ ఇంకా బయట వర్క్ కానీ ఏదో ఒకటి చేసుకొని వస్తూ ఉంటుంది, అలసిపోతుంది. ఇంకా పిల్లలు కూడా కొంతమంది పిల్లలు ఏంటంటే ఓపెన్గా తల్లిదండ్రుల దగ్గర అస్సలు మాట్లాడరండి. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న యూత్ కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ప్లీజ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కాలేజ్లో కానీ స్కూల్లో కానీ మీరు వర్క్ చేసే వర్కర్స్ దగ్గర కానీ మీతో ఎవరైనా అసభ్యంగా మాట్లాడినా ప్రవర్తించినా సరే ప్లీజ్ మొట్టమొదటిగా ఫస్ట్గా మీ ఇంట్లో మీ అమ్మా నాన్నకి తెలియచేయండి. తెలియచేసిన తర్వాతే మీరు ఒక నలుగురికి తెలిసేలాగా చెయ్యండి తప్ప మీ సొంత నిర్ణయాలు తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో చేద్దాం ఏదో సాధిద్దామని మాత్రం పిల్లలు దయచేసి చెయ్యొద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు కోల్కతాలో చూడండి, డాక్టర్ పైనే అలా చేశారంటే చాలా వరకు నమ్మట్లేదు. కానీ ఆమె డెడ్ బాడీ అనేది బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా నమ్మారు కదా. కానీ నిజం చెప్పాలంటే అందులో ఆమె ఏదో ఒక మెసేజ్ మన భారతదేశానికి కానీ లేదా ఆ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క అమ్మాయికి తను ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలని తప్పనిసరిగా అయితే అనుకుందండి. బట్ ఆ మెసేజ్ ఇవ్వాలి అనుకునే లోపే అందరూ కలిసి ఆమెని అలా హత్య అయితే చేశారనమాట. సో మీకే తెలియాలి, ఆ హాస్పిటల్లో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉండాలి ఎలా చేస్తున్నారో, హాస్పిటల్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మీరు ఎవ్వరు కూడా భయపడకుండా ఫస్ట్ అయితే మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్నలతో షేర్ చేసుకోండి. ఏదైనా సరే వాళ్ళతో చెప్పిన తర్వాతే మీ సొంత నిర్ణయం అనేది తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకండి మనం గోరంత దాన్ని కొండంతా చేసుకుంటాము. ఆడవాళ్ళండి మెయిన్ అయితే వచ్చేసి అది చిన్న విషయంతో పోయేదాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారండి, ఓకేనా? ప్లీజ్ దయచేసి ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు మీరే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినా, కాలేజ్ నుంచి వచ్చినా, లేదా ఏదైనా జాబ్ చేసుకొని వచ్చినా సరే ప్రతిరోజు తల్లిదండ్రులు ఇంట్లో కనీసం వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడడానికి ట్రై చేయండి. వాళ్ళ జాబ్ ఎలా ఉంది, స్కూల్ ఎలా ఉంది, కాలేజ్ ఎలా ఉంది, వాళ్ళు పని చేస్తున్నటువంటి పని ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు మాట్లాడండి. అప్పుడే మీతో వాళ్ళు ఫ్రీగా ఉండి మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటారండి, ఓకేనా? మరి కోల్కత్తాలో అయితే ఒక డాక్టర్ని అలా చేశారంటే, డాక్టర్ అంటే ఇంతకెవరండి, మన ప్రాణాలని కాపాడే దేవత, దేవుళ్ళే మన డాక్టర్స్ కదా. అలాంటిది ఒక డాక్టర్ మీద ఇలా అత్యాచారం చేశారంటే మరి చూడండి మన భారతదేశం రాను రాను ఎటెళ్ళిపోతుందో కూడా తెలియట్లేదు. భారతదేశం మీద ఇంకా రాను రాను ఆడవాళ్ళు బ్రతకాలంటే కూడా భయపడే రోజులు వచ్చాయండి. ఇలాంటి వాళ్ళని మాత్రం అస్సలు గవర్నమెంట్ వాళ్ళు వదిలిపెట్టొద్దు. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి కోర్టు అనేది అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఏదేమైనా సరే తనైతే డాక్టర్ చనిపోయి ఎక్కడుందో కానీ తన ఆత్మ శాంతించాలి అంటే కనుక ఖచ్చితంగా ఆ నేరస్తుడికి శిక్ష అనేది పడాలి. పడినప్పుడు మాత్రమే ఆమె ఆత్మ అనేది శాంతిస్తుంది. అలాగే ఎంతో కొంత మన భారతదేశానికి, అందులోని మరీ మరీ ఆడవాళ్ళకి సహాయం చేసినట్టు అవుతుందండి గవర్నమెంట్. ఓకేనా? ప్లీజ్ అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు అయితే తీసుకోండి. ఇంకొకసారి ఎక్కడైనా సరే ఎవడైనా సరే ఇలాంటివి చేస్తే వాడికి కోల్కత్తాలో జరిగిన సంఘటన గుర్తొచ్చి అతనిని ఏం చేసి గవర్నమెంట్ ఎలా అతన్ని విధించిందో ప్రతి ఒక్కరూ కూడా అలా భయపడాలన్నమాట. ఒక చిన్న ఆడపిల్ల మీదే కానీ పెద్ద ఆడవాళ్ళ మీదే కానీ చెయ్యి వెయ్యాలంటే భయపడాలండి మగవారు. అలా చెయ్యాలి. అలాంటి రోజులు ఖచ్చితంగా మన భారతదేశంలో రావాలి. నేనైతే ఇదే కోరుకుంటున్నాను. ఎందుకండి ఇలా చేస్తున్నారు? చీ, మీకు అసలు ఎక్కడ కామన్ సెన్స్ లేదో, అసహ్యం అనిపించట్లేదేమో. మిమ్మల్ని కన్నది కూడా మీ తల్లే కదా. మరి ఇంకా ఎలాగ ఇలాంటి చర్యలు చేయాలని పాల్పడడానికి ఎలా ముందుకు వస్తారండి మగవారు? చీ, నిజంగా అండి, అసలు అలాంటి వాళ్ళని ఎలా ఈ సొసైటీ ఉంచుతుందో ఏమో దేశం మీద కానీ. చీ, అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కఠినమైన శిక్ష అయితే విధించాలండి. ఏదేమైనా సరే ఆడపిల్లల్ని కన్న ప్రతి తల్లిదండ్రులు చాలా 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 కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు హాస్టల్లో జాయిన్ చేయించిన, స్కూల్లో జాయిన్ చేయించిన, మీ పిల్లల్ని ఏదైనా ఆఫీస్లో జాయిన్ చేయించినా సరే ఒకటికి 4 సార్లు అయితే ఆలోచించుకొని జాయిన్ చేయించండి. అలాగే అన్నీ కనుక్కున్న తర్వాతే మీ పిల్లల్ని అయితే జాయిన్ చేయించండి అండి. పాపం కదండి ఆ తల్లిదండ్రులు, నా బిడ్డ డాక్టర్, నా బిడ్డ డాక్టర్ అని ఎంత గొప్పగా ఎంత గర్వంగా ఇన్ని సంవత్సరాలు చెప్పుకుంటూ బ్రతికుంటారు. ఈరోజు అలాంటి ఒక మంచి వ్యక్తి వాళ్ళు 9 నెలలు మోసి కని పెంచిన తన కూతురు ఈరోజు భూమి మీద లేకుండా పోయింది అంటే వాళ్ళకి ఎంత బాధ అనేది ఉంటుందండి కదా, ఒక్కసారి ఆలోచించండి. కానీ ఏదేమైనా సరే నిందితుడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా విడుదల చేయొద్దు. అలాంటి వాడికి ఖచ్చితంగా శిక్ష అనేది పడాల్సిందే. ఇంకొకసారి ఇక్కడ ఈ దేశం అనే కాదు, ఏ దేశంలో అయినా సరే ఆడపిల్లల జోలికి వస్తే గవర్నమెంట్ ఇలా విధిస్తుంది, చట్టం ఇలా చేతిలోకి తీసుకొని ఇలా విధిస్తుంది అన్న థాట్ వాళ్ళలోకి రావాలండి. అలా మన భారతదేశం ఎప్పుడైతే మారిపోతుందో అప్పుడే మన ఆడవాళ్ళం భారతదేశంలో స్వేచ్ఛగా ఆనందంగా బ్రతకగలుగుతామండి ఎక్కడైనా. అవునా కదా ఫ్రెండ్స్? నీ మాట్లాడిన విషయాలలో ఏదైనా తప్పుంటే క్షమించండి. అలాగే మీలో ఎంతమందికి ఈ వీడియో మెసేజ్ నచ్చింది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ఇంట్లో ఆడపిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. అలాగే వాళ్ళకి ఇప్పటి నుంచే కొన్ని ఆలోచనలు, అలాగే కొన్ని అలవాట్లు, పద్ధతుల్ని కూడా నేర్పించాల్సిన బాధ్యత ఒక తల్లిదండ్రులదేనండి. ఓకేనా? Thank you అండి. Thank you so.